హలో అందరికీ, ఈరోజైతే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే మేమైతే chicken curry ప్రిపేర్ చేసుకున్నాము. చికెన్ అనేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కర్రీస్ చేసుకుంటాము, కానీ ఈరోజు పల్లెటూరు స్టైల్లో అయితే chicken curry ప్రిపేర్ చేయాలని అయితే మేము ప్లాన్ చేసుకున్నాము. అయితే నేను మా సిస్టర్ ఇద్దరం కలిసి అయితే కర్రీ చేసాము. కర్రీ అయితే పల్లెటూరు స్టైల్లో chicken curry చాలా బాగా కుదిరింది. కొంచెం కారం కారంగా, స్పైసీగా, yummy గా, tasty గా అయితే చాలా బాగా వచ్చిందండి. మీలో ఎంతమందికి పల్లెటూరు స్టైల్లో chicken curry అంటే ఇష్టం కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.